మహాకుంభమేళాలో నాగసాధువుల పదిహేడు రకాల అలంకారాలు. జుట్టును ఐదు సార్లు ఎందుకు చుట్టుకుంటారో తెలుసుకుందాం. మకర సంక్రాంతి నాడు మహాకుంభమేళా మొదటి అమృత స్నానం జరిగింది. నాగసాధువులు మొదట పవిత్ర సంగమంలో స్నానం చేశారు. ఆ తర్వాత సామాన్యులు కూడా చేశారు. నాగసాధువులు రాజస్నానం ముందు పదిహేడు అలంకరణలు చేస్తారు. ఎలాంటి అలంకరణలు చేస్తారో తెలుసుకుందాం. ఈ సంవత్సరం ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా జరుగుతుంది. ఈ సమయంలో ప్రపంచం నలుమూలల నుండి భక్తులు త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరిస్తారు. సుమారు నెల రోజుల పాటు సాధువులు భక్తులు ఇక్కడకు వచ్చి దర్శనం చేసుకుంటారు. కుంభమేళాలో నాగసాధువులు స్పెషల్ అట్రాక్షన్. నాగసాధువులు మహాకుంభంలో పెద్ద సంఖ్యలో పాల్గొంటారు. అమృత స్నానం జరిగినప్పుడల్లా సాధువులు మొదట నదిలో స్నానం చేస్తారు. అయితే నాగసాధువులు పదహారు కాదు పదిహేడు రకాల అలంకరణలు చేస్తారు. నాగసాధువులు ప్రాపంచిక బంధాల నుంచి విముక్తి పొందిన మేకప్ను ఎప్పుడూ వదులుకోరు. అమృత స్నానానికి వెళ్ళినప్పుడు పూర్తి పదిహేడు రకాల మేకప్ వేసుకుంటారు. తిలకం, కాజల్, పూలదండ, బూడిద ముఖ్యమైన అలంకరణలు. నాగసాధువులు తరచుగా నుదుటిపై పొడవైన తిలకాన్ని పూస్తారు. ఇది శివభక్తికి చిహ్నంగా భావిస్తారు. కళ్లకు కాజల్ లేదా సుర్మా పూస్తారు. నడుము చుట్టూ పూలదండలు కూడా వేసుకుంటారు. ఇక నాగసాధువుల పదిహేడు అలంకరణలలో బూడిద, చందనం, చిన్నబట్ట, కాళ్లకు ధరించేందుకు వెండి లేదా ఐరన్ కడియాలు, కుంకుమ ఉంగరం, పంచకేశ, జడ ఐదు సార్లు చుట్టడం, పూలదండ, చేతుల్లో పటకారు వంటి ఆయుధం, కమండలం, డమరు, జడలు, తిలకం, మసిబొట్టు, విభూది, రుద్రాక్ష, చేతిలో జపమాల ఉన్నాయి. నాగసాధువులు తమ జుట్టును సాధారణ పద్ధతిలో కట్టుకోరు. ఐదు సార్లు చుట్టుకుంటారు. ఇది పంచతత్వానికి చిహ్నంగా భావిస్తారు. నాగసాధువులు నుదుటిపై కుంకుమ పెట్టుకుంటారు. వీటిని సూర్యచంద్రుల చిహ్నాలుగా భావిస్తారు. ఇక రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడున ప్రారంభమైన మహాకుంభమేళ నలభై నాలుగు రోజుల పాటు కొనసాగుతుందని, మహాశివరాత్రి పర్వదినమైన ఫిబ్రవరి ఇరవై ఆరున అంతిమ స్నానం జరుగుతుంది. మహాకుంభంలో స్నానం ఆచరించడానికి ఈ ఏడాది సుమారు ముప్పై ఐదు నుండి నలభై కోట్ల మంది భక్తులు ప్రయాగ్రాజ్కు చేరుకుంటారని అంచనా. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.